బసవతారకం గుడిసె వాసులకు అండగా ఉంటాం. వారికి అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. పేదల భూమిని ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేయాలని చూస్తే సహించం. వారు 30 ఏండ్లుగా అక్కడే గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. ఇప్పుడు గుడిసెలను తొలగించడం సరికాదు. శాసన మండలి సభ్యుడు తీన్మార్ మల్లన్న. శేరిలింగంపల్లి బసవతారక నగరంలో సర్వే నంబర్ 37లో 427 ఎకరాల ప్రభుత్వం భూమి ఉంది. అందులో 10 ఎకరాల భూమి గుడిసెలేసుకొని 300 కుటుంబాలు పైగా నివసిస్తున్నారు. ఇప్పుడు అధికారులు వచ్చి ఆ గుడిసెల్ని మొత్తం ఖాళీ చేపిస్తున్నారు. దాంతో 300 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. 30 ఏళ్ళ నుండి వాళ్ళు నివసిస్తుంటే వాళ్ళు ఎక్కడికి పోతారు? ఇప్పుడు 427 ఎకరాల భూమిలో 10 ఎకరాల భూమి పేద ప్రజలకు కేటాయిస్తే ప్రభుత్వానికి జరిగే నష్టం ఏం లేదు. ప్రభుత్వానికి పేద ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఆ 10 ఎకరాల భూమిని పేద ప్రజలకే కేటాయించాలి. అప్పుడే 300 కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. శేరిలింగంపల్లి నియోజకవర్గం బసవతారకం నగరంలోని పేద గుడిసెలను తొలగించొద్దని శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న అన్నారు. బసవతారకం నగరం సర్వే నంబర్ 37లో 30 ఏళ్లుగా నివసిస్తున్నామంటూ వారి గుడిసెలను అధికారులు తొలగిస్తున్న విషయం మల్లన్న దృష్టికి రావడంతో శుక్రవారం ఆయన వెంటనే బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ స్థానిక నాయకులతో కలిసి సంఘటన స్థలాన్ని వెళ్లారు. ఈ సందర్భంగా మల్లన్న మాట్లాడుతూ సర్వే నంబర్ 37లో 427 ఎకరాల ప్రభుత్వం భూమి ఉన్నట్లు తెలిపారు. ఇందులో సుమారు 10 ఎకరాలలో 300 కుటుంబాలు గుడిసెలు వేసుకొని ఏండ్ల తరబడి నివాసం ఉంటున్నాయని, అలాంటి వారిని ఇప్పుడు అక్కడ నుంచి ఖాళీ చేయించడం సరికాదన్నారు. ఎవరో ప్రైవేటు వ్యక్తులకు ప్రయోజనం చేకూర్చేందుకు ఇలా నిరుపేదలకు అన్యాయం చేయాలని చూడడం భావ్యం కాదన్నారు. ప్రభుత్వం స్థలంలో నివాసం ఉంటున్న నిరుపేదలకు శాశ్వత హక్కులు కల్పించాలని మల్లన్న డిమాండ్ చేశారు. తెలంగాణలో అధికారం కార్యకర్తలు కష్టమే, వారి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ విజయాన్ని ఎవరు ఊహించలేదు. బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ను ఓడించాలని చూశాయి. అయినా వారి కుట్రలను బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ను ఓడించాలని చూశాయి. అయినా వారి కుట్రలను తట్టుకొని పవర్లోకి రాగలిగాం. బీఆర్ఎస్ మునిగిపోయే పడవ. 11 ఏళ్లలో తెలంగాణకు ఈ మోడీ చేసిందేమీ లేదు. 42 దేశాలు తిరిగే ఓపిక ఉంది, కానీ మణిపూర్ వెళ్లే తీరిక లేదా? రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు ఇష్టారీతిగా కామెంట్ మానుకోవాలి. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే. 50 ఏళ్లకు పైగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీ నేతకైనా ప్రధాని పదవి ఇచ్చిందా? కనీసం ఒక్క బీసీనైనా ముఖ్యమంత్రిని చేసిందా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. రాజాసింగ్ను పంపేందుకు రంగం సిద్ధం. త్వరలోనే ఆయనపై బహిష్కరణ వేటు. అధ్యక్ష ఎన్నికలపై విమర్శలు చేయడంపై అధిష్టాన గుర్రు.
హైకమాండ్పై కిషన్ రెడ్డి వర్గం ఒత్తిడి. రాజాసింగ్పై చర్యలకు పార్టీలో ఏకాభిప్రాయం తెచ్చేలా కిషన్ రెడ్డి స్కెచ్. పరిస్థితులు అనుకూలిస్తే త్వరలోనే రాజాసింగ్ పై వేటు. కాకా కోలుకుండు, రొటీన్ హెల్త్ చెకప్ కోసమే admit. BRS working president KTR వెల్లడి. KCR blood sugar, sodium level monitor చేయడం కోసం 1-2 రోజులు ఆసుపత్రిలో చేరాల్సిందిగా డాక్టర్లు సూచించారని తెలిపారు.